Good morning to my friends and uh, who respect me as a journalist. This is yours journalist Seshagiri Naidu. ఈరోజు నేను కావలికి వెళ్తూ ఉన్నాను. జర్నలిజం సేవలు మా దక్షిణాది పత్రిక ద్వారా కావలిలో కూడా అందించడానికి అడుగులు వేస్తూ ఉన్నాం. ఇదే తొలి అడుగు. అక్కడ ఎక్కడైనా కానీ నీతి నిజాయితీగా పనిచేసే జర్నలిస్ట్కి, నీతి నిజాయితీగా కథనాలు ప్రచురించే పత్రికకి ప్రజల యొక్క ఆశీస్సులు, అభిమానులు ఉంటారంటంలో ఎటువంటి సందేహం లేదు. నేను దానిని అనుభవిస్తూ ఉన్నాను. గడిచిన పది సంవత్సరాలుగా నా జర్నలిస్ట్ ప్రయాణంలో అనేక మంది నన్ను అభిమానించే వాళ్ళని నేను సంపాదించుకున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాక తెలంగాణలో కూడా జర్నలిస్ట్ శేషగిరి నాయుడు అంటే ఒక నీతి నిజాయితీ గల జర్నలిస్ట్ అనే ఒక పేరును సంపాదించుకున్నాను. దానికి నేను ఎంతో గర్వపడుతూ ఉన్నాను. ఒక భారతీయుడిగా దేశానికి మనం ఏం చేస్తామన్నది ప్రతి క్షణం ఆలోచించాలని నేను మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దేశం కోసం చక్కని పౌరులుగా మనం జీవిద్దాము, దేశం కోసం కృషి చేద్దాము, దేశ అభివృద్ధి కోసం పాటుపడదాము. మన మనస్సాక్షి చెప్పిన విధంగా మంచిగా జీవిద్దాం. ప్రతి వ్యక్తిలో కూడా మంచి చెడు ఉన్నాయి. మంచి వైపే మన ప్రయాణాన్ని ఎంచుకోవాలని ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా మనవి చేస్తూ జై భారత్, జై హింద్. ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను అంటే, ఈ ప్రయాణంలో ఈ క్షణమే మన చేతిలో ఉంటుంది, మరుక్షణం ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి నేను ఉన్నా లేకపోయినా నా గురించి అనుకోవడానికి పది మంది ఉన్నారనే ఒక గొప్ప సంతృప్తి నాకు ఎప్పుడూ ఉంటుంది. ఆ సంతృప్తిని కలిగించిన భగవంతునికి, నేను నమ్మే దైవానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి జై భారత్, జై హింద్. మీ జర్నలిస్ట్ శేషగిరి నాయుడు.